సార్, స్టాక్ బ్రోకర్ ప్రసాద్ ఇల్లు
ఆ పై ఇల్లు.
ఇదే అన్న.
సూరి, రా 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 రామా, పద్మా రండి.
సూరి రామ్మా. శ్రీదేవి కదా, అంతే అందంగా ఉన్నావు. దుర్గారావు అన్నీ చెప్పాడు.
ఇదిగో మీకు టెన్షన్ ఏం లేదు, ఇది మీ ఇల్లు అనుకోండి. మీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయ్యాక మీరు ఇక్కడే ఉండొచ్చు. ముందు ఫ్రెష్ అప్ అయిపోతే టిఫిన్ సంగతి చూడొచ్చుగా.
సరే సరే, లోపలికి రమ్మా.
వెళ్ళండి. రారా కూర్చో.
Thanks బా, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నానేమో. ఏం జరుగుతుందో కూడా తెలియదు. శ్రీదేవి గురించి తప్ప ఇంక దేని గురించి ఆలోచించలేదు.
మరేం పర్లేదురా, యాక్చువల్గా చెప్పాలంటే ఇదే సేఫ్ ప్లేస్. అన్నట్టు నీ జైలు సంగతి మీ అక్కకి ఇంకా చెప్పలేదు, మళ్ళీ టెన్షన్ పడుతుందేమో అని.
సరే
నువ్వు అమ్మాయికి కూడా చెప్పొద్దని చెప్పు. సరే, స్నానం చేసుకుంటా. ఒక్క నిమిషం, నువ్వు వెళ్ళి స్నానం చేసేయ్. సార్, నాట్కో ఫార్మా పెద్ద చేంజ్ ఏం లేదు సార్, నేను చూసి చెప్తాను.
గుల్లు, అరే గుల్లు, అంకుల్ को వంటల దగ్గర ठहरा बोलो. ఖుషి రూమ్ మే వాటర్ can నింపమని చెప్పు. सुबह नाश्ता को बोले तो अभी तक नहीं आया. प्रसाद, प्रसाद,
అమ్మా
ఏ క్యా హై బేటా, మీరు సాయంగా ఉండి పెళ్లి చేస్తారని ఎంత ధైర్యంగా ఉన్నాను, మీరు ఇంకా బయలుదేరలేదు. ఏ క్యా హై, మన ఇంట్లో పెళ్లి పెట్టుకొని వంట చేస్తావు, ఇదేం వచ్చానయ్యే.
అదేం లేదు జీ, మీ దగ్గరికి బయలుదేరాం. ఊరి నుంచి చుట్టాలు వచ్చారు, 10 నిమిషాలు వచ్చేస్తాం, పదండి.
అచ్చా,
నువ్వేం టెన్షన్ పడకమ్మా, మేము ఉన్నాంగా చూసుకోవడానికి.
నై పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చేస్తారు, వాళ్ళకి విడిదిలు చూపించాలి. మాలో అయితే ఆడవాళ్ళు వెళ్ళి ఆడవాళ్లకు విడిదిలు చూపిస్తాం, మీలో ఏం చేస్తారు? మా ఆయన గాబరా పడిపోతున్నాడు, నాకు టెన్షన్తో బీపీ పెరిగిపోతుంది.
టెన్షన్ ఎందుకండి, మాలో కూడా ఏం చేయరు, హారతిచ్చి విడిదింటి తీసుకొస్తారు, వచ్చేస్తాం.
వదినా, అది హారతి కాదు, దిష్టి.
ఇడ్లీ పెట్టనా?
ఎర్రనీళ్ళతో దిష్టి తీయాలి. పానకం బిందెతో ముత్తైదువులు ఎదురెళ్ళి వాళ్ళకి పానకం ఇచ్చి విడిదింట్లో దింపాలి.
అదే చెయ్యాలి, పెళ్ళే చాలా రోజులైంది కదా, మర్చిపోయాను.
ఆహా, వాళ్ళకి ఈ మధ్య పెళ్ళలేదు గుర్తుంటానికి.
బేటీ, నువ్వు కూడా పెళ్లికి రా, కాస్త సాయంగా ఉంటుంది. ప్రసాద్, బచ్చోకు వీలేకావు, జల్దీ జల్దీ.
అమ్మా తీసుకొస్తానమ్మా తప్పకుండా.
అలాగే,
ఆవిడ ఫాతిమా గారని ఇంటి ఓనరు.
మమ్మల్ని సొంత మనిషిలా చూసుకుంటది.
ఈ మధ్య వాళ్ళ అమ్మాయి పెళ్లి ఫిక్స్ అయింది. వీళ్ళేమో ముస్లిమ్స్, అబ్బాయి వాళ్ళేమో హిందువులు.
వాళ్ళది కూడా లవ్ మ్యారేజే,
పెళ్లికి ఏ గొడవ లేదు. వీళ్ళేదో గొప్పలకు పోయి హిందూ సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి చేస్తామని వాళ్ళకైతే మాట ఇచ్చేశారు, కానీ వీళ్ళకి మన పద్ధతులు తెలియవు.
అందుకే మొత్తం దగ్గరుండి నన్నే చూసుకోమన్నారు.
అవునా, ఈమెకేమో దిష్టికి హారతికి తేడా తెలియదు. అరే ఉప్మా చేయడమే చేత కాదు, పెళ్లి చేస్తామని ఎలా అనుకుందావిడ? అమ్మయ్యా నవ్వర్రా బాబు. ఇదిగో అస్సలు జరగవు అనుకున్నా ఆ రెండు మతాల పెళ్ళే జరిగిపోతుంది. మీ పెళ్లికి కూడా 4 రోజులు పోతే అందరూ ఒప్పేసుకుంటారు చూడండి. ఇక్కడే ఉంటానని చెప్పాడు.
అతనా బా?
కాదురా, కొంచెం లావుగా ఉండి అదిగో అక్కడ ఉన్నాడు. దేవుడు బాబు గారు పక్కెళ్ళి పక్కెళ్ళండి సార్, కూర్చో.
పెద్ద చిక్కులు వచ్చి పడ్డాయిలేవయ్యా. సరే చూద్దాం. సరే ఓకే ఓకే.
సార్ నేను చెప్పాను కదా, ఇతనే.
ఈ తల్లేనా? ఎక్కడికి వెళ్ళాలి? దుబాయా సింగపూరా?
అంటే పలానా అని ఏమనుకోలేదండి,
ఎక్కడికైనా పంపించేద్దాం, పర్లేదు. తల్లికి ఇంతకీ పాస్పోర్ట్ ఉందా?
దాని గురించి మీతో కొంచెం మాట్లాడాలి.
నేను ఉన్నదే అందుకు, చెప్పు.
మీరు ఎక్కడికి పంపించినా పర్లేదండి, కాకపోతే ఒక చిన్న చిక్కు ఉంది. మా వాడి మీద ఒక చిన్న కేసు ఉంది.
డ్రంక్ అండ్ డ్రైవా? పర్లేదు, మేనేజ్ చేయి.
మర్డర్ కేసు అదే
రే నువ్వు ఆగు. మర్డర్ అంటే మర్డర్ కాదండి, ఒక చిన్న స్క్రూ డ్రైవర్ పెట్టి జస్ట్.
మర్డర్ అంటే మర్డరే కదయ్యా. నువ్వు చెప్పు తల్లి.
అంటే మావాడు జైలు నుంచి తప్పించుకుని వచ్చాడు.
ఏంటి
అంటే జైలు నుంచి వచ్చేటప్పుడు ప్రేమించిన అమ్మాయిని కూడా తీసుకొచ్చేసాను.
ఈ తల్లి ఏదో అమలాపురం నుంచి కాకినాడ బస్సు ఎక్కువచ్చినంత సింపుల్గా చెప్పేశావు. నువ్వు వెళ్లాల్సింది దుబాయో సింగపూరో కాదు నాన్న, లాయర్ దగ్గరికి.
సార్ సార్ ఇప్పుడు ఆ పరిస్థితి లేదండి, మీరేదో ఒకటి చేయాలి.
చెయ్యొచ్చు కానీ చాలా పేపర్ వర్క్ అవుతుంది, ఖర్చు కూడా అవుతుంది.
చెప్పానా?
పర్లేదు, ఖర్చు పెడదాం.
భారతదేశంలో డబ్బు ఖర్చు పెడితే తల్లి తండ్రి తప్ప మిగతా అన్నీ అరేంజ్ చేసుకోవచ్చు.
ఎప్పుడు వెళ్ళొచ్చండి?
చాలా ఫాస్ట్గా ఉన్నావు తల్లి. ఒక వారం రోజులు ఆగాలి, అప్పటిదాకా బయట తిరగకుండా జాగ్రత్త నాన్న. అలాగే నేను కబురు చేస్తాను, డబ్బులు రెడీ చేసుకోండి.
అలాగేనండి.
ఓకే ఉంటానండి.
మన ప్రాబ్లం తీరిపోయింది. ప్రసాద్ బాబు చెప్పాడు కదా, అదే ఆ దేవుడు బాబు గారిని కలిశాను. వారంలో నేపాల్ వెళ్ళిపోవచ్చు, జాబ్ కూడా రెడీ అంట.
ఏంటి నేపాలా?
కాకపోతే పేరు మార్చుకోవాలి అంతే.
పేర్లు మార్చుకోవాలా?
నీ పేరు వచ్చి చింకీ కొయిరాల, ఎలా ఉంది?
మరి నీ పేరేంటి? బంటి బహుదురా?
బంటి బాగుంది కదా? ఇది ఇంకా బాగుంది.
అంతా బాగుంటే మన పెళ్లి కూడా ఇలాగే జరిగేది కదా.
మీ బాబు తినగా ఉండుంటే బాగా జరిగేది.
ఇదిగో, నేను నీతో వచ్చేసానంటే మా నాన్నను వదిలేసి వచ్చినట్టు కాదు. నేను నిన్ను ప్రేమిస్తున్నానంటే మా నాన్న మీద ప్రేమ లేదని కాదు. నువ్వంటే నాకు ఇష్టం, ప్రేమ. మా నాన్నంటే కూడా నాకు అంతే ఇష్టం, అంతే ప్రేమ. ఆయన్నేమనొద్దు.
మూడు తీరాలను కలుపుతూ రోడ్లను నిర్మించాలని రోడ్లు భవనాల శాఖ కేంద్రానికి నివేదించిన ఫైల్ను పరిశీలిస్తున్నామని కేంద్ర రోడ్లు భవనాల శాఖ ముఖ్య కార్యదర్శి ఎస్కే మీనన్ తెలిపారు.
సార్
ఈ విషయంపై ఇప్పటికే స్థానికులతో మాట్లాడి భూసేకరణకు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు.
7441 దగ్గర 1000 బై చేశాను సార్. సిప్లానా సార్?
రామచంద్రాపురం సబ్ జైలు నుంచి పారిపోయిన ట్రయల్ ఖైదీ ఎండ్లూరి సూరిబాబు కోసం పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్నారు. రాజమండ్రి నుంచి రెండు ప్రత్యేక బృందాలు ఎండ్లూరి సూరిబాబును పట్టుకోవడానికి బయలుదేరాయి.
సార్ సార్ నేను మళ్ళీ కాల్ చేస్తాను.
అతను కిడ్నాప్
పద్మ, సూర్య ఎక్కడ?
ఏమో.
లేడు.
ఇప్పుడే వస్తానని బయటికి వెళ్ళాడన్నయ్య.
ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పాను కదమ్మా, ఇప్పుడు పరిస్థితి.
ఎక్కడ? మీరు లోపలికి వెళ్ళండి.
ఏమైంది బా?
ఎరా, ఎక్కడికి వెళ్ళావు?
ఏటీఎంకి వెళ్ళాను, దేవుడు బాబు డబ్బులు కట్టాలి కదా, డబ్బులు డ్రా చేసుకొచ్చాను. నువ్వే మాట్లాడావు కదా, నీ చేతి మీద ఇస్తే బాగుంటుంది బా.
ఏంట్రా ఇది? ఇంత డబ్బు ఏటీఎం నుంచి డ్రా చేసావా?
3 రోజులుగా డ్రా చేస్తున్నాను, ఆయనకి ఇవ్వాలి కదా.
నీకు నువ్వేం చేసావు నీకు అర్థమవుతుందా?
ఆయన ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
నువ్వు జైలు నుంచి తప్పించుకున్న విషయం మర్చిపోయావా? అక్కడ టీవీలో
అదే అందుకే ఒకే చోట డ్రా చేయలేదు బా, 3 ఏటీఎంలో డ్రా చేశాను.
ఈవిడేంటి టైంలో ఉండు.
అమ్ములు, అమ్ములు,
ఎంత నమ్మించింది అది. నా కూతురు మాట మీద ఉంటుంది అనుకున్నాను. ఆడితో పారిపోయిన ప్రతిసారి దాన్ని వెనక్కి తీసుకురావడం నా పని అయిపోయింది. ఇప్పుడు దాన్ని నిప్పుల మీద నిలబెట్టినా దాన్ని ఎవడు చేసుకుంటాడు? ఇటుక ఇటుక పేర్చుకుని సొంతంగా నిలబడ్డాను. ఇప్పుడు నా కొట్టుకు ఎవరొచ్చినా చూడాలి దాడని రావడంలా నా కూతురు గురించి ఆరాధీసిపోవడానికి వస్తున్నారు. కోర్టులో కూని కోరి నా కొంపలోకి వచ్చాడు. నా పరువు బజార్కి లాగేశాడు.
పరువు పోతే ప్రాణం పోయినట్టేనండి బాబు. మీరు అలా బాధపడుతుంటే చూడడానికి చాలా కష్టంగా ఉంది. ఇలా అడగొచ్చో లేదో తెలీదు, అనిపించింది చెప్తాను. నాకు మా ఆవిడికి తెగదెంపులైపోయి మీ అమ్మాయి కంటే నాకు 10 ఏళ్ళు ఎక్కువ ఉండొచ్చు. మీకు ఓకే అనుకుంటే మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను. మీ పిల్ల మా ఇంట్లో రాణిలా తిరుగుద్ది. ఆలోచించుకొని చెప్పండి. గడప దాటిపోయిన పరువుని మళ్ళీ ఇంట్లో తీసుకురావచ్చు. మీకు ఇష్టమైతే చెప్పండి.
సాయం కోసం వస్తే వరమిచ్చారు, కాదనగలరా?
లాయర్తో మాట్లాడాను కదా, నేను వచ్చేస్తానులే. మీరేం కంగారు పడబాకండి, నేను వచ్చేస్తాను. ఎలా ఉన్నావు సూరి? ఇదిగో నీ పని మీద తిరుగుతున్నావు, నువ్వేం కంగారు పడక్కర్లేదు. హైకోర్టుకి వెళ్ళాం, బెయిల్ వచ్చేస్తుంది. అప్పటిదాకా నువ్వే కొంచెం కామ్గా ఉండాలి మరి.
ఏమైపోయా బా? నా శ్రీదేవి ఎలా ఉందిరా?
ఏం మాట్లాడవేంట్రా? శ్రీదేవి గురించి చెప్పరా.
బానే ఉంది. నువ్వెలా ఉన్నావు?
బాగానే ఉందంటే నువ్వు చూసావా, కలిసావా?
బానే ఉంది. మన లాయర్ గారు నీ బెయిల్ కోసం చాలా కష్టపడుతున్నారు.
రే శ్రీదేవి గురించి అడిగితే ఇంకేటో చెప్తాడురా.
బానే ఉందని చెప్పాను కదరా.
అలా తట్టుబడికి చెప్తావేంటి? ఆ? కలిసావా? శ్రీదేవి అని చెప్పిందా నాకు? అలానే ఉంటున్నాడు, ఇలా చెప్పాలి కదా.
ఓ శ్రీదేవికి సత్మని అడుగుతావేటి? మీ నాన్న గురించి అడగాలని ఇంగితం లేదు నీకు?
మా నాన్న బాగానే ఉంటాడు లేరా.
ఆ?
శ్రీదేవి గురించి చెప్పు.
ఏటే మీ నాన్న బాగానే ఉంటాడా? నీ మీద బెంగతో సగం సచ్చి మంచం పట్టేశాడు. చేత కొట్టేశారు నన్ను. నువ్వు కలరత్తున్నావు కదా సీదే శ్రీదేవని, జైలు నుంచి పారిపోయి వచ్చేసావు. అన్నీ ఆ పిల్ల కోసమే కదా. కానీ ఆ పిల్ల ఏం చేస్తుంది తెలుసా? నువ్వు ఇక్కడ జైల్లో ఉంటే వెళ్ళే కాశీగడితో పెళ్లి పెట్టల మీద కూర్చుంది.
రే, ఏం మాట్లాడుతున్నారు రే?
ఒంటి మీద తెలుగుండే మాట్లాడుతున్నాను. శ్రీదేవికి పెళ్ళి అయిపోయింది. కూతురు ఎత్తుకుని ఇద్దరు వద్దు నీకు. నా శ్రీదేవి అంటే నా శ్రీదేవి. ఇప్పుడు శ్రీదేవి నీది కాదు. రండి సార్.